వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. చింతామణి తీసుకొని వచ్చిన తర్వాత విశాలాక్షి చెప్పడంతో ఎక్కడుందమ్మా కనిపించడం లేదు కదా అని నయని అంటుంది. అలాగే దిక్కులు చూడకండి, అమ్మ తెచ్చిన మూటలో ఉంది అని దమ్మక్క అంటే అలా మూల కట్టి ఉంటే ఊపిరి ఆడదు కదా అంటాడు. అబద్ధాలు చెప్తే ఊపిరి ఆడుతుందా ఆగిపోతుందా అన్నట్టు చెప్తుంది. వెరీ ఇంట్రెస్టింగ్ చూయించండమ్మా అని విశాల్ అంటాడు. ముడి విప్పడమ్మా డమ్మక్క విశాలాక్షి చెప్పడంతో డమ్మక్క విశాలాక్షి తెచ్చిన మూటని విప్పడంతో అక్కడ ఒక నల్లటి రాయి ఉంటుంది. చింతామణి ఎక్కడుందో అని అడుగుతుంది విస్తాడు. ఈ రాతిని చింతామణి అని దమ్మక్క చెప్తుంది. అప్పుడే వల్లభ నవ్వుతాడు. ఎంతగా కోతిలా నవ్వుతున్నాడు అని హాసిని చింతామణి అంటే ఇంకా నేను ఫిగరిగేమో అనుకున్నాను, నేనైతే డైమండో అనుకున్నాను అంటుంది. ఈ రాయిని తీసుకువచ్చి తలకేసి కొట్టుకోవడానికా అంటుంది. అవును అలాగే కొట్టుకోండి విశాలాక్షి. విశాలాక్షి ఏం చెప్తున్నావు అని అంటుంది. అవునమ్మా, ఈ చింతామణిని తాకి అబద్ధాలు చెబితే ఊపిరి ఆగినట్లు అయిపోతుంది, స్తంభించినట్టు అయిపోయి తలకేసి రాయి కొట్టుకుంటే చెప్తుంది. మేం మరి అంత పిచ్చోళ్ళంలా కనిపిస్తున్నామా రాయిని తలకేసి కొట్టుకోవడానికి అని తిలోత్తమ అంటుంది. అయితే దానిని పరీక్షిద్దాం అంటుంది. ఇలాగే అని తిలోత్తమ అంటుంది. అక్కాయ్ నువ్వు సర్పదేవి నుంచి కేవలం నెక్లెస్ మాత్రమే తీసుకొచ్చావు, ఇంకేమీ రాలేదు అంటాడు. వచ్చాను ఇంకేమీ రాలేదు అని రాయిని తాకుతూ చెప్తాడు. అప్పుడు నిజం చెప్తే ఆ రాయి ఏమి చెయ్యదు, ఒకవేళ అబద్ధం చెప్తే రాయికేసి తల కొట్టుకో అంటాడు. అంతే కదా అని చూస్తాడు. అవును, అబద్ధం చెప్తే ఈ చింతామణి రాయి చింతపండు చేసేస్తుంది, జాగ్రత్త అని అంటుంది హాసిని. మీ గాడి విద్యలన్నీ కూడా మా దగ్గర కాదు, నాలుగు డబ్బులు సంపాదించుకోవడానికి ఈ విశాలాక్షి ఇలా మాట్లాడుతుంది. రాయేంటి తల కొట్టుకోవడం ఏంటి, ఇది జరగనే జరగదు అంటుంది సుమన. అత్తయ్య ఆ రాయిని పట్టుకొని ఒకసారి పట్టుకొని చూడండి, వదిలే పడితే వల్లభ అంటాడు. నిజమనే కదా నయని అంటుంది. నేను రాజీ పడను, ఎవరిని లొంగను, అది నా డిక్షనరీలోనే లేదు అని తిలోత్తమ అంటే అసలు డిక్షనరీ ఎక్కడుంది అని హాసిని అంటుంది. తిలోత్తమ కోపంతో చూస్తూ ఉండడంతో నేను అప్పుడప్పుడు జోకులు చేస్తూ ఉంటాను, మీరు పట్టించుకోకండి అంటుంది హాసిని. ఇప్పుడే ఈ చింతామణిని పట్టుకోండి, దీని లెక్కేంటో చూస్తానని తిలోత్తమ విశాలాక్షి ముందుకు పెట్టి చింతామణి దగ్గర మోకాళ్ళ పైన కూర్చొని గ్లౌజులున్న చేతితో సహాయంతో రెండు చేతులతో నెట్టబోతూ ఉంటే, ఆగు, నీ కుడి చేతికి అసలు పెట్టకు తిలోత్తమ అని విశాలాక్షి అంటుంది. అవును, బొగ్గు ముక్కగా ఉన్న ఈ గ్లౌజు ఉన్న చేతిని తాకితే మనకట్టు ద్వారా పోయి అలా పట్టుకోకూడదు కదా తిలోత్తమ అనుకుంటుంది. అలాగే ఎడమ చేతితో తాకి మాట్లాడతాను అని తిలోత్తమ అంటుంది. ఇక చెప్పమ్మా విశాల్ పైన అనడంతో, నేను సర్పదీవి నుంచి కేవలం నెక్లెస్ మాత్రమే తీసుకువచ్చాను, ఇంకేమీ దొంగతనం తీసుకొని రాలేను, ఇంకేం తీసుకురాలేదు అని తిలోత్తమ చెప్పగానే ఉన్నట్లుండి చింతామణి తిరుగుతూ ఉంటుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదేంటి రాయిని తిరుగుతూ ఉండ సుమన అంటే కాసేపు ఉంటే తల కూడా తిరుగుతూ ఉంటుంది అంటుంది. ఇంకా కాసేపు అలాగే ఉంటే దమ్మక్క ఊపిరి కూడా ఆగకు, ఊపిరి స్తంభిస్తుంది దమ్మక్క చెబుతూ ఉంటే ఆల్రెడీ తిలోత్తమ తల తిరగడం మొదలైపోయింది. ఇక ఊపిరి కూడా ఆడక గొంతు పట్టుకొని ఉంటుంది. ఆహా అరుస్తూ ఉంటుంది. అత్తయ్య జాగ్రత్త, ముందుకు పడిపోతారు జాగ్రత్త నైని చెప్తూ ఉంటే అవునమ్మా అని చెప్తూ ఉంటే విశాల అమ్మ అప్పుడే తిలోత్తమ ఉన్న పళ్ళంగా ఆ రాయికేసి తల పగిలేలా ముందుకు పడిపోతూ ఉంటుంది. సరిగ్గా ఎప్పుడైతే తిలోత్తమ ఆ రాయిపై పడుతూ ఉంటుందో అప్పుడు విశాలాక్షి తన పాదాలను ఆ రైట్ సైడ్ పెడుతుంది. దాంతో తిలోత్తమ తల రాయి తగలకుండా విశాలాక్షి పాదాలకు తగిలి ఒక మెరుపు వస్తుంది. ఇక తర్వాత తిలోత్తమ ఉన్న పల్లంగా వెనక్కి పడిపోతుంది. విశాలాక్షి నవ్వుతూ ఉంటుంది. తిలోత్తమ అమ్మ అమ్మ అని కేకలు పెడుతూ ఉంటుంది. ఎంతటి వారైనా అమ్మని కలవాల్సిందే అని దమ్మక్క అంటుంది. ఇలా గాయాలు నొప్పులు పుడితే అమ్మ అని పిలవక ఏమని పిలుస్తారు అని వల్లభ అంటాడు. విశాలాక్షి పాదాలకు తలకి తాకితా వెనక్కిలా పడిపోతూ ఉంటుంది. మమ్మీ లే, మమ్మీ లే అని వల్లభ తిలోత్తమని లేపి నిల్చోబెట్టి ఉంటాడు. అమ్మ ఏమైందమ్మా అని విశాల్ అంటాడు. తిలోత్తమ నొప్పులు పడుతూ ఉంటుంది. తలకి రాయి తగలడంతో ఏంటో కానీ నా నడుము అయితే విరిగిపోయినట్టు ఉంటుంది అంటుంది. నొప్పిగా ఉందా అత్తయ్య అని హాసిని ఎగతాళి చేస్తూ ఉంటుంది. ఈ రాయి పగలడంతో తల్లోయ్ అని వామ్మో అంటే తిలోత్తమ అత్తయ్య దొంగతనం చేశారనే కదా దీనికి అర్థం అని నేనే అని అంటుంది. అక్కడి నుంచి ఏమేం తీసుకొచ్చారో లిస్టు చెప్పండి అని సుమన అంటే, అబ్బా నువ్వు ఆగు తల్లి, నాకు ఒకటే నడుము నొప్పిగా ఉంటుంది, వల్లభ నన్ను కాస్త తీసుకువెళ్ళి ఆయింట్మెంట్ రాసుకోవాలి అంటుంది. మొత్తంగా ఆయింట్మెంట్ని ఒక్కసారి బయట తీయనట్టు తోమి సరిపోతుంది హాసిని అంటుంది. ఏ నువ్వు ఆగవే అంటుంది. వల్లభ తిలోత్తమను తీసుకొని వెళ్తాడు. దమ్మక్క చింతామణిని మూతకట్టు విశాలాక్షి చెబుతుంది. ఎక్కడి నుంచి తీసుకొచ్చావు విశాల్ అడగడంతో శ్రీశైలం వెళ్ళేటప్పుడు నందీశ్వరుని విగ్రహం పక్కన ఉండే తీసుకొచ్చాను అని విశాలాక్షి చెప్తోంది. దీంతో చాలా పని ఉంది అని సుమన అనగా దాంతో సుమన వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. తర్వాత తిలోత్తమ మంచం మీద పడుకొని అబ్బా అబ్బా నడుము నొప్పితో చాలా పడుతూ ఉంటుంది. అప్పుడే వల్లభ అక్కడికి వచ్చి మమ్మీ మమ్మీ అని మాటి మాటికి పిలుస్తూ ఉంటాడు. లేరా ఎందుకు పిలుస్తున్నావు నువ్వు అమ్మ అమ్మ అని అరవగానే నేను మమ్మీ మమ్మీ అని పిలుస్తున్నా అని వల్లభ అనగానే ట్రాన్స్లేషన్ చేస్తున్నావా, ఏమైనా బుద్ధుందా అని నేను నొప్పితో బాధపడుతూ ఉంటే నువ్వు ఆగు మమ్మీ నేను ఆయింట్మెంట్ రాస్తాను అని చెప్పి వల్లభ అంటాడు. రే నువ్వు నా నడుముపై చెయ్యి వేస్తావా ఏంటి అని తిలోత్తమ అంటే, అమ్మ నేను నీ కొడుకునమ్మ వేస్తే తప్పేంటి అని వల్లభ అంటాడు. అయినా సరే నాకు కాస్త ఇబ్బందిగా ఉంటుంది, నేను మారిపోయాను కదా వల్లభ అంటుంది. ఏంటో మమ్మీ నువ్వు ఎప్పుడు ఎలా మాట్లాడతావో ఏం చేస్తావో ఏమీ అర్థం కాదు అంటాడు వల్లభ. నువ్వు ఆ దుప్పట కప్పుకొని ఆయింట్మెంట్ రాయి, డైరెక్ట్గా చెయ్యి పెట్టకు అని తిలోత్తమ అంటుంది. దాంతో వల్లభ దుప్పట పై నుంచి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటా, రే ఫూల్ ఏం చేస్తున్నావో అర్థమవుతుందా, దుప్పట్లోకి చెయ్యి పెట్టి రాయమని అర్థం, దుప్పటకి రాయమన్నట్టు కాదురా. అప్పుడు వల్లభ దుప్పట్లోకి చెయ్యి పెట్టి రాస్తూ ఉంటే, రే నా నడుము ఎక్కడ ఉందో నీకు ఎక్కడైనా ఉందో అర్థమవుతుందా ఫూల్ అని తిడుతూ ఉంటే, మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు ఏ పని కరెక్ట్ చెయ్యనియవు, నన్ను తిడుతున్నావు మమ్మీ అని వల్లభ అంటాడు. రేయ్ నా నడుము ఎక్కడుందో కూడా నీకు అర్థం కావటం లేదు, అలా దుప్పట్లోకి చేయి పెట్టి రాయు, ఒక స్ప్రే తీసుకురా నేనే కొట్టుకుంటాను అని తిలోత్తమ అంటుంది. సూపర్ మమ్మీ ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని వల్లభ అంటాడు. మమ్మీ ఇదిగో మమ్మీ స్ప్రే అని వల్లభ ఇస్తాడు. చింతామణి ఇంత చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు అని తిలోత్తమ అనడంతో, నువ్వు అబద్ధం చెప్తే ఇలాగే జరుగుతుంది కదా మమ్మీ, మమ్మీ నువ్వు ఎందుకు అబద్ధం చెప్పావు మమ్మీ, ఆ గాడి పిల్ల తన అడ్డు పెట్టింది కాబట్టి సరిపోయింది. లేకపోతే నీ తల ఈ పాటికి మూడు ముక్కలు అయిపోయి ఉండేది అని వల్లభ అంటాడు. అవునురా, నిజానికి ఆ విశాలాక్షి శివభక్తురాలే. ఏదో తెలియని శక్తి తనలో దాగి ఉంది. అదేంటో తెలుసుకోవాలని తిలోత్తమ అంటుంది. తర్వాత హాసిని తిలోత్తమ అత్తయ్య ఎంత దొంగది, ఏంటో కొట్టుకొచ్చింది అన్న నెక్లెస్ మాత్రమే కాదు ఏమేం తీసుకొచ్చిందో కూడా హాసినికి గుసగుసలాడుతూ ఉంటే అప్పుడే నయని విశాల్ అప్పుడే వచ్చారు. ఏంటక్క అంత కోపంగా ఉన్నావు, తిలోత్తమ అత్తయ్యని సర్పదీవి నుంచి ఇంకేమేం తీసుకొచ్చిందో అంటే నా నెక్లెస్ నేను వేసుకున్నానా, తలనొప్పిందా, తల తిరిగిందా అని హాసిని అంటే, ఇప్పుడైతే నువ్వు వేసుకోవట్లేదు కదా వదిన, నాకు ప్రమాదం తప్పినట్లే అని విశాల్ అంటాడు. అదేంటి బాపుగారు, మీకు ప్రమాదం ఏంటి బాపుగారు అని నయని అడుగుతుంది. అలా కాదు నయని, నాకు కాదు వదినకి ప్రమాదం అని కబురు చెప్తాడు. అయినా తిలోత్తమ ఏం తీసుకొచ్చిందో అని హాసిని అడిగితే అవును కదా విశాల్ అవును అంటాడు. మేకలు గుడ్డ పేలికలు అని నయని చెప్తూ ఉంటుంది. చీచీ ఆ ముష్టి అక్కడి నుంచి ఎందుకు తీసుకువచ్చిందో, ఏ విలువైంది తీసుకొచ్చిందో అని అంటాడు. అవునవును అని చెప్పి విశాల్ అంటాడు. అడిగి తెలుసుకుందాం పదండి అని హాసిని అక్కడి నుండి వెళ్తుంది. అయితే ఈ పాటికి అత్తయ్య మనకి విసుగుతో ఉంటుంది అని అంటుంది. అవును, దాచిపెట్టుకోవాలనుకుంది కాబట్టి మనసులోనే ఎవరికి చెప్పకుండా దాచిపెట్టుకుంటుంది. అమ్మ అబద్ధం చెప్పింది కాబట్టి రాయి కేసి చింతామణి కేసి కొట్టుకోబోయింది అంటాడు. తల పగిలి ఉండే బాగుండేది అని హాసిని అంటుంది. సమయస్ఫూర్తితో విశాలాక్షి తన కాళ్ళను అడ్డుపెట్టింది కాబట్టి సరిపోయింది. లేకపోతే అత్తయ్యకి గాయమయ్యి ఉంటే ఈ పాటికి విశాలాక్షి నిందిస్తూ తిడుతూ ఉండేది అంటుంది. అసలు సర్పదీవి నుంచి వచ్చిన 10 రోజులు అత్తయ్యకి ఇన్ని కోట్లు ఎలా వచ్చాయి అని హాసిని అంటే, సర్పదీవి నుంచి అదే చేత్తో పట్టుకు వచ్చిన వాటి వల్లే వచ్చే ఉంటుందని అక్కయ్య అంటుంది. అక్కడ నుండి చాలా విలువైనవి తీసుకొని వచ్చి ఉంటుంది అంటుంది. వాటిని అన్నింటినీ అమ్ముకోవడం వల్ల ఇన్ని కోట్లు రావడం జరిగింది అంటుంది. లేదు విశాల్, వాటితో ఇంకా ఏవో మహిమలు శక్తులు ఉండే ఉంటాయి. అదే చేతితో పట్టుకుని ఉంటే మాడి మసి చేసుకుంది కదా ఆ చేతికి ఆ పట్టుకువచ్చిన వాటికి ఏదో ఒక రహస్యం సంబంధం ఉండే ఉంటుంది. అదేంటో మనం కనిపెట్టాలని హాసిని అంటుంది. తర్వాత విశాలాక్షి చింతామణి రాయి పూజ చేస్తూ ఉంటే దమ్మక్క విశాలాక్షి అమ్మవారిపై పూలు చల్లుతూ విశాలాక్షిని పూజిస్తూ ఉంటుంది. రండి రండి, ఈరోజు ఏదో ఒకటి తేల్చాల్సిందే అని సుమన విక్రాంత్ చేతి పట్టుకొని హాల్లోకి తీసుకువచ్చారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడికి వస్తారు. ఏంటి గొడవ పడుతున్నారు ఎందుకని విశాల ప్రశ్నిస్తాడు. వీళ్ళు గొడవ పడడంతో రోజు ఉండడా అంటూ ఉంది. కొంపదీసి విక్రాంత్కి విడాకులు ఇచ్చేస్తున్నావా ఏంటి చిన్న మరదలా అని వల్లభ అంటే, నాకు అంత అదృష్టమా విక్రాంత్ అంటాడు. రేయ్ ఏంట్రా మాటలు, విడాకులంటే అంత తేలికగా అనుకుంటున్నావు, అలా మాట్లాడకూడదు అని విశాల్ అంటాడు. మీరేమో మాట్లాడుకున్నా కూడా తిలోత్తమ మాట్లాడుతున్నా, ఏ దమ్మక కాస్త పూజ ఆపుతావా అని అరుస్తూ ఉంటా, ఎందుకు ఆపడం పూజ అని ప్రశ్నిస్తుంది నయని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. నేను నా ఫ్రెండ్ ప్రభాస్కి మాత్రమే చెప్తానని ప్రశాంత్ అనడంతో ఈ నిజం ఊర్లో అందరికీ తెలిసేలా వచ్చేసింది. రామలక్ష్మి పిల్లల్ని రఘురామ్ని అడుగుతూ ఉంటే ఆయన ఏం సమాధానం చెప్పలేక తల దించుకొనే ఉన్నారు అని సూర్య బాధపడుతూ ఉన్నారు. తర్వాత జలపతి ఒక పూలమాల పట్టుకొని ఇంటికి వస్తాడు. ఏవండి ఏమైపోయారు ఇంతసేపు, ఇప్పుడు వస్తున్నారు, ఆ పూలమాల ఏంటండి అని గౌరీ ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆయన ఆ ఫోటో తీసుకువచ్చి పూలమాల వేస్తాడు. ఏంటండి మీ ఫోటోకి మీరే పూలమాల వేసుకుంటున్నారు, చనిపోయిన వాళ్ళకి ఇలా చేస్తారు కదా అండి అని అడిగితే, ఆగు అని ఆయన దీపం పెట్టి బొట్టు పెట్టి అగరబత్తులు కూడా వెలిగిస్తారు. ఏంటండి ఇలా చేస్తున్నారు, ఇలా చేయడం మంచిది కాదండి, మీరు ఇంకా బ్రతికే ఉన్నారు కదా అని గౌరీ ప్రశ్నిస్తారు. లేదే, ఎవరో నన్ను వేసేసిన తర్వాత నువ్వు చేయాల్సిన పని ఇదే కదా, అందుకే నేను ఇలా ముందే చేసుకుంటున్నాను అని జలపతి చెప్తాడు. ఎవరండి ఇలా చేస్తారు అని గౌరీ అంటుంది. మరి ఎవరో ఒకరు మన కూతురు చారునే మనల్ని చంపేయమని చంపేయమని ఆఫర్లు ఇస్తుంది, ఇది మన చారునా గౌరీ అనడంతో అవును ఇవి చంపేయమని నిన్ను కూడా చంపేస్తుంది.